హాయ్ యూట్యూబ్ లవర్స్, ఇప్పుడు ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి వచ్చి వస్తూ ఉండగా దారిలో ఇక్కడ ఇవన్నీ ఆంజనేయ స్వాములు, హనుమాన్లు ఉన్నాయి. ఏంటి వీటి గురించి మనం ఏమన్నా తీసుకొచ్చి పెడదామంటే మరి కుదరట్లేదు మనకి. అయితే ఒకటి, మీరు ఎవరైనా స్పాన్సర్ చేసేవాళ్ళు ఉంటే మీరు కామెంట్స్లో మేము స్పాన్సర్ చేస్తామని పెడితే మా నెంబర్ మీకు పెడతాము. మీరు మాకు ఇచ్చిన ప్రతి ఒక్క రూపాయి, మీరు 100 రూపాయలు ఇచ్చారనుకో, 100 రూపాయలకి నేను ఏం తీసుకొని వస్తున్నానో ఆ ఐటెం తీసుకొని మీ పేరు చెప్పి ఇక్కడ నేను ఈ వానర్లకు చెప్పి పెడతాను. జై శ్రీరామ్. ఒకసారి మీరు అందరూ ఒకసారి చూడండి. చూసి ఈ వానర్లకు ఎప్పుడు మనకు ఫుడ్ కావాలంటే మనం ప్రతిదీ మనం చేయొచ్చు. ఒక 100 రూపాయలు మీరు స్పాన్సర్ చేశారనుకో, ఆ 100 రూపాయల ఐటెం నేను పర్చేస్ చేసి మళ్ళీ ఆ వీడియో నేను అప్లోడ్ చేస్తాను మీకు. జై శ్రీరామ్, జై శ్రీరామ్. నా దగ్గర అయితే ఉన్నంత వరకు నేను చేయగలుగుతున్నాను. వీటికి ఏం చేయలేకపోతున్నాను కాబట్టి నాకు చిన్న ఆలోచన వచ్చింది. ఎవరైతే స్పాన్సర్ చేస్తారో వాళ్ళ పేరు చెప్పి ఆ రోజు పెట్టేస్తాను నేను. పొద్దున్న, మధ్యాహ్నం, సాయంత్రం 3 పూట్ల పెడతానికి నేను ఆలోచిస్తున్నాను. ఫ్రూట్స్ వాళ్ళు ఎవరన్నా తెలిసిన వాళ్ళు ఉంటే, ఫ్రూట్స్ ఎవరన్నా ఫ్రీగా ఇస్తామంటే కూడా మేము వచ్చి హ్యాండ్ వర్క్ చేసుకొచ్చి మేము ఇక్కడ వీటికి పెడతామన్నమాట. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఇంకా చాలా ఉంటాయి ఫ్రెండ్స్, అవన్నీ కొంచెం లోపల అటు ఇటు ఉన్నాయి.